హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. మేమైతే ఈరోజు మంగళగిరి పానకాల స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. లాస్ట్ టైం నేను దీపావళి రోజు లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్కి వెళ్ళాను మంగళగిరి. అప్పుడైతే కొండపైకి పానకాల స్వామి వారి దగ్గర వెళ్ళడానికి నాకు టైం కుదరలేదు. మా వారికి అర్జెంట్ కాల్ రావడం వల్ల వెళ్ళిపోవాల్సి వచ్చింది. సో నెక్స్ట్ టైం పానకాల స్వామి వారి టెంపుల్కి వెళ్ళినప్పుడు వీడియో తీసి పెడతానని చెప్పాను. సో ఈరోజు అయితే కుదిరింది వెళ్ళడానికి. ఈరోజు వెళ్ళాము. ఇదిగోండి, కొండ మీదకైతే ఇలా వెళ్తూ ఉన్నాం కదా, పక్కన చూడండి వ్యూ అయితే చాలా బాగుంటుంది. మొత్తం టెంపుల్కి వెళ్ళగానే అక్కడ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ గండాల రాయుడు స్వామి అని ఉంటుందండి. అక్కడ గండం అనేది లేకుండా ఉండడానికని పైకి వెళ్ళి మొక్కులు మొక్కుకుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అదైతే మెట్ల మీదుగా అటు వెళ్ళాలి. ఇది వచ్చేసి మనం టెంపుల్ లోపలికి వెళ్ళడానికి బైక్ అక్కడ పార్క్ చేసేసి లోపలికి వస్తున్నాము. టెంపుల్ లోపలైతే ఫొటోస్ వీడియోస్ తీయకూడదండి. సో మేమైతే దర్శనం అయితే చేసుకున్నాము. ఈరోజు అయితే చాలా క్రౌడ్ ఉంది, ఎందుకంటే ఈరోజు శ్రవణ నక్షత్రం, పౌర్ణమి, శ్రావణ మాసం అట. సో చాలా మంచి రోజు. సో అందువల్ల క్రౌడ్ అయితే చాలా బాగా ఉన్నారు. మేమైతే 100 రూపీస్ టికెట్ తీసుకుని వెళ్ళాము. తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత వచ్చేసి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చామండి. ఇక్కడ రాజలక్ష్మి అమ్మవారు ఉంటారు కదా, సో అమ్మవారిని దర్శించుకొని మేమైతే కిందకి వచ్చేసాము. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే పానకాల స్వామివారికి పానకం అనేది నైవేద్యంగా ఇస్తూ ఉంటాం కదా, తీసుకువెళ్తూ ఉంటాము. ఆ పానకం అనేది స్వామివారికి కొంచెం అలా చూపించి కొంచెం స్వామివారికి తీర్థంగా పోసి మనకనేది తిరిగి ఇస్తూ ఉంటారు. మిగతావి అవి మనం ప్రసాదంగా తీసుకొచ్చుకుంటాము ఇంటికైతే. ఇక్కడ స్పెషల్ అంటే ఏంటి అంటే పానకాల స్వామి వారు ఉన్న కొండ వచ్చేసి ఒక అగ్నిపర్వతం అని లావాలా ఉంటుంది. ఆ పానకం అనేది అందులో పోయకపోతే అది హీట్కి కొండ పగిలిపోతుంది అని చిన్నప్పటి నుంచి చెప్పేవారు. నాకైతే అంత బాగా ఐడియా లేదండి. సో నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను అంతే. కానీ చాలా ఫేమస్, అనుకున్న కోరికలు అయితే తీరుతాయి ఇక్కడ. నేనైతే ఒకటి మొక్కుకున్నాను, నాకైతే నెరవేరింది. సో అందుకే చెప్తున్నాను. మంగళగిరికి దగ్గరలో ఎవరైనా ఉంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే టెంపుల్ని ఒకసారి దర్శించుకోండి.
ఇదండి పానకాల స్వామి వారి టెంపుల్ గురించి నాకు తెలిసిందైతే నేను చెప్పాను. కానీ చాలా మంచి ఫేమస్ టెంపుల్. అనుకున్న కోరికలు కన్ఫామ్గా నెరవేరుతాయి. ఎందుకంటే నేను అనుకున్నది ఒకటి నెరవేరింది. సో అందుకే ఇంత కాన్ఫిడెంట్గా మీకైతే చెప్తున్నాను. మీలో ఎవరైనా సరే పానకాల స్వామివారి టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళి రావచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and subscribe friends. Thanks for watching. Bye bye.